మధ్యప్రదేశ్లోని మోరేనా జిల్లాలో అసాధారణ ఘటన చోటు చేసుకున్నట్టు అక్కడి స్థానికులు చెబుతున్నారు. రోడ్డుపై వాహన ప్రమాదంలో మగపాము చనిపోయింది. కొద్దిసేపటికే ఆడపాము అక్కడికి చేరుకుని మృత సర్పం పక్కన దుఃఖిస్తూ ఇరవై నాలుగు గంటల పాటు అలాగే ఉండిపోయిందట. ఆ తర్వాత ఆ ఆడపాము కూడా ప్రాణాలు వదిలేసిందట. ఇదంతా గమనించిన గ్రామస్తులు ఆ పాముల అనురాగానికి ఆశ్చర్యపోయారట. మధ్యప్రదేశ్లోని మోరేనా జిల్లాలోని దుర్కుడా కాలనీలో జరిగిన ఈ ఘటన స్థానికులను కన్నీరు పెట్టించిందట. చనిపోయిన తన భాగస్వామి మగసర్పం పక్కనే ఆడసర్పం ఇరవై నాలుగు గంటల పాటు వేచి ఉందని స్థానికులు చెబుతున్నారు. భాగస్వామిని విడిచి బతకలేక ఆ పాము కూడా ప్రాణాలు వదిలేసిందట. ఈ ఘటన గురువారం పహడ్గఢ్ పంచాయతీ సమితి పరిధిలో వెలుగు చూసిందని ఓ డిజిటల్ మీడియా పబ్లికేషన్ వెల్లడించింది. రహదారిపై రోడ్డు దాటుతుండగా వాహనం పాముపై నుంచి దూసుకెళ్లటంతో మగసర్పం మరణించింది. గ్రామస్తులు ఆ మగపామును రోడ్డుకు పక్కన ఉంచగా కొద్దిసేపటికి అక్కడికి చేరుకున్న ఆడసర్పం తన జతను కోల్పోవడంతో దానిని అలా చూస్తూ ఉండిపోయిందట. ఆ ఆడసర్పం తమకు ఏదో చెప్పాలన్నట్లు ప్రయత్నించిందని గ్రామస్తులు తెలిపారు. దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు తన ప్రాణసఖుడి పక్కనే ఉండి చివరకు తాను కూడా ఈ లోకాన్ని వీడింది. ఈ హృదయ విదారక ఘటన చూసిన గ్రామస్తులందరూ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఆ జంట పాములకు సంప్రదాయబద్ధంగా అంత్యక్రియలు నిర్వహించారు. ఆ పాముల అనురాగానికి గుర్తుగా గ్రామస్తులు ఆ ప్రదేశంలో ఓ వేదిక నిర్మించాలని నిర్ణయించారు. అది వారి ప్రేమకు చిహ్నంగా నిలిచిపోయేలా ఉంటుందని చెబుతున్నారు.